హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించగా ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గోరంట్ల రవి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న వైసీపీని గద్దెదించి టీడీపీని అధికారంలోకి తీసుకురావడమే ధ్యేయంగా పనిచేయాలని కార్యకర్తలందరికీ పిలుపునిచ్చారు. అలాగే దర్శి టీడీపీ సమన్వయ కమిటీ ఇటీవల చేసిన ప్రెస్ మీట్ పట్ల స్పందిస్తూ పార్టీ పట్ల చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు శిరోధార్యమని, ఆయన తీసుకున్న నిర్ణయాల పట్ల ఎవరు ఎదురు చెప్పినా ఊరుకునేదే లేదని, పార్టీని నాశనం చేయాలని గాని పార్టీని బలహీనం చేయాలని గాని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఖబర్దారని చెప్పి ఘాటుగా స్పందించారు.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దింపడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ శక్తులన్నీ కలిసి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడే క్రమంలో చిలకలూరుపేటలో పదిహేడవ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా వచ్చి నభూతో నభవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి సభ జరగలేదనే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి శిరస వంచి శిరస వంచి ఆయన అడుగుజాడలు నడవటానికి పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ కార్యకర్త మేమందరం సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పూజ్యులు, పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సూచనలతో, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు జిల్లా పార్టీ నాయకులు మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారు, మా దర్శి మాజీ ఎమ్మెల్యే పెద్దలు పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య గారు, అలానే పదకొండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు మరియు మా దర్శి నియోజక పరిశీలకులు తమ్ముడు బ్రహ్మం చౌదరి గారు, వీళ్ళందరి సూచనల మేరకు, కార్యకర్తల అభిప్రాయం మేరకు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. పార్టీ గతంలో ఏ బాధ్యత ఇవ్వనప్పటికీ కూడా లోకేష్ గారి యువగళంలో కానీ, కనిగిరి సభకు కానీ, రాకదలిరా సభకు కానీ, భువనమ్మ గారి పర్యటనలో కానీ మిత్రుడు మన బ్రహ్మం చౌదరి గారి సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇప్పుడు ఇచ్చిన బాధ్యతను కూడా ఖచ్చితంగా నివర్తిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదులో నూట ఇరవై అరవై సీట్లు సాధించబోతా ఉంది. అందులో దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి అభ్యర్థి విజయం సాధించబోతా ఉన్నారు. ముందు ఏదైనప్పటికీ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం. అది నా విషయంలో కావచ్చు, మా పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో, ఈరోజు ఇన్ఛార్జిగా నాకు తీసుకున్నారు, రేపు నాకు టికెట్ ఇచ్చినా కాదమ్మా ఇంకో విధంగా అని చెప్పినా ఏదైనప్పటికీ కూడా ఒక సిన్సియర్ కార్యకర్తగా ఆయన చెప్పిన మాట అందరూ వింటాము, అందరూ సహకరిస్తాం. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు అందరూ అందరు పార్టీ అధ్యక్షులు వచ్చారు, మాజీ అధ్యక్షులు వచ్చారు, గ్రామ గ్రామాల నుంచి అందరూ తరలిచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు. Thank you అండి.
తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం. చిన్న చిన్న అసంతృప్తులు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు అంతే తప్పితే వేరే ఏమీ కాదు. ప్రతి కార్యకర్త కురిచేళ్ళ కానీ దొనకొండలో కానీ అందరం మేము సమిష్టిగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి, రవికుమార్ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించడం మన బాధ్యత అని చెప్పేసి. మేమందరం కూడా దర్శి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త నుండి సీనియర్ నాయకులు, మాజీ మండల పార్టీ అధ్యక్షుల వరకు కూడా అందరం కలిసి పనిచేస్తాం. సైకిల్ సింబల్ నేను గతంలో కూడా చెప్పా, అందరి సమక్షంలో చెప్పా, మీరు అధైర్యపడకండి, మీరు గట్టిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మీద ఆశ పెట్టుకున్నాడు, ఖచ్చితంగా సైకిల్ సింబల్ పోటీ చేస్తానని నేను ఆ విధంగా నేను ఆశిస్తున్నా ఇప్పటికి కూడా వస్తుందని చెప్పేసి. కానీ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపిస్తాం, అందరి సహాయ సహకారాలు తీసుకుంటాం, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటాం రవికుమార్ గారి సారథ్యంలో. అంతేగాని ఖచ్చితంగా గెలిచే తెలుగుదేశం పార్టీ కూటమి అని చెప్పేసి తెలియజేస్తాను. మరొక విషయం కూడా చెప్తున్నాను, మొన్న ప్రెస్ మీట్కి సంబంధించి కూడా ప్రెస్ మీట్కి సంబంధించి కూడా నేను అనంతపూర్లో ఉన్నా. నేను అనంతపూర్లో ఉన్నప్పుడు నాకు మధ్యలో తెలిసింది ఏదో ఆఫీస్ కాడికి గ్యాదరింగ్ అవుతున్నారని. నేను చెప్పా. ఆ తర్వాత నేను మీటింగ్లో ఉన్నాను, రవికుమార్ గారు నేను మాట్లాడుకున్నాం, పార్టీ మేము మాట్లాడుకున్నాం. వాళ్ళు ఏంటంటే సమన్వయ కమిటీగా ఉన్నాం, ఇన్ని నెలలు మేము పనిచేసాం కాబట్టి ఒక్క మాట మాకు చెప్పుంటే బాగుండేదని చెప్పేసి వాళ్ళు నాతోటంటే ఇదే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టి కూడా తీసుకెళ్తే కరెక్టేనమ్మా, కానీ టైం లేక నేను మనకు చెప్పలేకపోయాం, అందరికీ చెప్పని చెప్పారు. ఒక మాట వాళ్ళతోటి చెప్పిస్తే బాగుంటుందని చెప్పి నేను పార్టీ ఆఫీస్కి కూడా పిలిచి రవికుమార్ గారి సారథ్యంలో అందరూ కలిసి ఈ నాలుగున్నర నెలలు ఏ విధంగా కష్టపడ్డా, నాలుగున్నర సంవత్సరాలు ఈ రెండు నెలలు కష్టపడి ఎవరికి సీట్ ఇచ్చినా కూడా గెలిపించుకున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇక మన ముందున్నటువంటి యుద్ధం ఒకటే, ఫస్ట్ ఎన్నికల్లో యుద్ధం గెలవాలంటే ప్రచార యుద్ధం గెలవాలా. ప్రచార యుద్ధం గెలవాలంటే ప్రతి కార్యకర్త, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఫస్ట్ మనస్పర్ధలు వేరుతున్నాం. నేనే చెప్తున్నా, వయసులో అందరికంటే చిన్నోడిని, నా వల్ల అంటే నేను కొంచెం కఠినంగా ఉంటా, నా